బీట్ బాక్స్ డాన్స్ స్టూడియోలో అడుగు పెడితే చాలు ఆరోగ్యం మీ వెంటే ఉంటుంది. మీ పిల్లలు సూపర్ డాన్సర్గా ఎదగాలంటే మా బీట్ బాక్స్ స్టూడియోలో జాయిన్ చేయండి అంటున్న బీట్ బాక్స్ డాన్స్ స్టూడియో నిర్వాహకులు. సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని కలెక్టరేట్ పక్కన సన్ రైజ్ హాస్పిటల్ రోడ్డులో శుభం టిఫిన్ సెంటర్ పక్కన beat box dance studio academy. ఇక్కడ డాన్స్ నేర్పిస్తే మీ పిల్లల భవిష్యత్తుకు తిరుగుండదు. అనుభవంతో కూడిన సినిమా మరియు టీవీ షోలలో చేసిన డాన్స్ మాస్టర్ దగ్గర డాన్స్ నేర్చుకోవడం ఎంతో సంతోషంగా ఉందని, అసలు డాన్స్ రాని వారికి కూడా ట్రైనింగ్ ఇస్తూ ఆడుతూ పాడుతూ డాన్స్ నేర్పిస్తున్నారని డాన్స్ స్టూడెంట్స్ అన్నారు. కొత్తగా వచ్చిన పిల్లలకి ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటామని నిర్వాహకులు తెలిపారు. ఫిట్నెస్ తో కూడిన ఆరోగ్యం కోసం మరియు డాన్స్ నేర్చుకునే వారికి ఇది మంచి అవకాశమని బీట్ బాక్స్ డాన్స్ స్టూడియో నిర్వాహకులు తెలిపారు. శ్రీ దుర్గాదేవి శరన్నవరాత్రుల సందర్భంగా దాండియా ప్రోగ్రాంలు కూడా చేస్తున్నామని ఈ సందర్భంగా వారు అన్నారు. బీట్ బాక్స్ డాన్స్ స్టూడియోను సంప్రదించవలసిన వారు seven zero three two one six eight six six zero నెంబర్కు ఫోన్ చేయాలని అన్నారు.
సంగారెడ్డి నుంచి బీట్ బాక్స్ డ్యాన్స్ స్టూడియో నుంచి మాట్లాడుతున్నాము. మీరు సంగారెడ్డిలో చాలా రోజుల నుంచి డ్యాన్స్ క్లాస్ ఎక్కడుంది అని చూస్తున్నారు కదా, ఎక్కడ లేదు. మన సంగారెడ్డిలో road number one beside collectorate ఇక్కడనే ఉంది. రోడ్ నెంబర్ వన్ నుంచి మీకు బిసైడ్ శుభం టిఫిన్ సెంటర్ పక్కనే ఉంటుందండి. మీరు డ్యాన్స్లో చేస్తే మీకు చాలా అంటే చాలా యూస్ఫుల్గా ఉంటుంది. హెల్త్ హెల్త్ పరంగా, మెంటల్ మెంటల్ టెన్షన్స్ ఏమున్నా అన్నిట్లో కూడా మీరు చాలా రిలీఫ్గా ఫీల్ అవుతారు. మీరు ఎక్కడున్నా కానీ చాలా హ్యాపీగా బతికేయచ్చు డ్యాన్స్ చేస్తూ. మీరు డ్యాన్స్ కోసం ఇంకా చాలా డీటెయిల్స్ కావాలంటే మీరు ఒకసారి విజిట్ కండి. విజిట్ అయ్యి అన్నీ తెలుసుకొని మీరు ఒక టూ త్రీ డేస్ చేసి అన్నీ మీకు మంచిగా ఉందంటేనే మీరు జాయిన్ కండి. మీకు ఎట్లా అంటే అట్లా మీకు మీ ఇంట్లో చేసినట్టే ఉంటుంది. ఏదో ఫోర్స్గా ఉన్నట్టు ఆడపిల్లలకి మగవాళ్ళకి అందరికీ సపరేట్ సపరేట్గా నేర్పిస్తాం. ఆడవాళ్ళకి ఆడవాళ్ళు నేర్పిస్తారు, మగవాళ్ళకి మగవాళ్ళు నేర్పిస్తారు. ఎలాంటి భయం ఉండదు, అన్ని సేఫ్టీస్ ఉంటాయి. సీసీ కెమెరాస్ కూడా ఉంటాయి మన దగ్గర. ప్రతి ఒక్క ఒక్కటి యూస్ఫుల్లీ ఉంటుంది. అండ్ మేము చాలా ఈవెంట్స్ చేస్తాము, సంగీత్స్, స్కూల్స్ అలాంటివన్నీ చాలా పెద్ద పెద్దవి, చిన్న చిన్నవి ప్రతి ఒక్క ఈవెంట్ చేస్తాం. మన ఫ్రెండ్లీగానే ఉంటుంది అన్నిటి కూడా. ఎలాంటిదైనా సరే బీట్ బాక్స్కి కాంటాక్ట్ కండి. We are looking forward. Thank you.
ఆ, ముందుగా అందరికీ హ్యాపీ నవరాత్రి. ఇక్కడ ఇప్పుడు మేము ఉన్న place beat box dance classes. So ఇది కొన్ని ఇయర్స్గా, ఆల్మోస్ట్ టెన్ ఇయర్స్గా వీళ్ళు లలిత్, సిద్ధు అనే టీం కలిసి ఈ బీట్ బాక్స్ అనే డ్యాన్స్ క్లాసెస్ చేస్తున్నారు సంగారెడ్డిలో. అంటే ఇప్పుడున్న ఆ, దీనికి ఏదైతే హెల్త్ ఇష్యూస్ ఉన్నాయో దానికి డ్యాన్స్ అనేది best exercise. With the dance we can uh, decrease the weight and we can improve our mental health also. So ఈ బీట్ బాక్స్ అనే డ్యాన్స్ క్లాసెస్లో సిద్ధు కానీ లలిత్ కానీ పిల్లల్ని చాలా బాగా ట్రైన్ చేస్తున్నారు. ఆల్మోస్ట్ పిల్లలే కాదు, ఇక్కడ పెద్దవాళ్ళు కూడా చాలా ఇయర్స్ నుంచి డ్యాన్స్ నేర్చుకుంటున్నారు. చాలా డిసిప్లిన్గా క్లాసెస్ తీసుకుంటారు వీళ్ళు. ఈవెన్ ఒక ఒక క్లాస్ కూడా మిస్ అవ్వదు. యాక్చువల్గా వీక్లీ ఫైవ్ క్లాసెస్ ఉంటుంది. ఇన్ సపోజ్ ఒక్కరు యాబ్సెంట్ అయితే దానికి రీప్లేస్గా ఇంకొక మాస్టర్ కంపల్సరీ ఉంటారు. చాలా బాగా కండక్ట్ చేస్తున్నారు. అండ్ ఈ నవరాత్రి స్పెషల్ క్లాసెస్ ఇవి. ఆ, గర్భా మీద, దాండియా మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. ఇన్ సపోజ్ మీరు నేర్చుకోవాలంటు అనుకుంటే బీట్ బాక్స్ డాన్స్ క్లాసెస్కి రండి. Always welcome. Thank you.
To everyone. Uh, so uh, Beat Box, uh, it's like excellent academy. మా పాప ఇక్కడ చాలా టైం నుంచి నేర్చుకుంటుంది and masters here are like very well. We feel like excited to dance with them. So అంత మంచిగా నేర్పిస్తారు. సో అంటే రాని వాళ్ళకు కూడా వచ్చేస్తుంది డ్యాన్స్, అంత మంచిగా అనిపిస్తుంది ఇక్కడ వస్తే. So even I feel like I should jump and start dancing, అంత మంచిగా అనిపిస్తుంది. సో I request like ఎవరికైతే western dance or any form నేర్చుకోవాలనిపిస్తే ఇక్కడ జాయిన్ అవ్వచ్చు. So it's the best academy in Sangareddy, I can say that. Thank you.
Everyone, I'm Brinda. అసలు నేను ఈ బీట్ బాక్స్ డాన్స్ స్టూడియోకి వచ్చి ట్వంటీ ట్వంటీ ఫోర్లో వచ్చిన, వన్ ఇయర్ అయింది. మాస్టర్స్ చాలా హ్యాపీగా రిసీవ్ చేసుకుంటారు అందరినీ. ఒకవేళ ఒక స్టెప్ రాకపోయినా అది వచ్చేదాకా నేర్పిస్తారు. మళ్ళీ చాలా హ్యాపీగా నేర్పిస్తారు, అస్సలు చిరాకు పడరు. We are so happy and grateful to be a part of Beat Box Dance Studio. Thank you for every master who support us and guide us. Thank you so much.
ముందుగా దసరా మరియు బతుకమ్మ శుభాకాంక్షలు చెప్తున్నా మా బీట్ బాక్స్ తరపు నుంచి. బీట్ బాక్స్ స్టూడియో అంటే ఏందో అని అందరూ అనుకుంటున్నారు. బీట్ బాక్స్ అంటే డ్యాన్స్ ఫిట్నెస్ స్టూడియో. ఇది సంగారెడ్డిలో ఉంది. మేము యాక్చువల్గా ముందుకు ఎందుకు వచ్చినాము అని అంటే ఇక్కడ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ చేస్తున్నాం. ఒక ఒక ఫెస్టివల్, ఒక పండగ ఉంది, ఇంట్లో ఒక పెళ్ళి ఉంది, ఏదున్నా డ్యాన్స్తోనే ఉంటుంది. సో అట్లాంటి ఈవెంట్స్ ప్రతి ఒక్కటి చేస్తున్నాం. Dance is the good to health and ఇంకేం.
ద ఈ బీట్ బాక్స్ కోసం ముందుకు వచ్చింది ఏంటంటే ఈ నవరాత్రుల టైంలో దాండియా అనేది చాలా ఫేమస్. సో మేము దాండియా ఈవెంట్స్, డ్యాన్స్, ఇప్పుడు లాస్ట్ ఫోర్ ఇయర్స్ నుంచి దసరా ఈవెంట్, సంగారెడ్డి అంటే దసరాకి మారు మోగిపోయే పేరు. అక్కడ డ్యాన్స్ ఫోర్ ఇయర్స్ నుంచి కూడా డ్యాన్స్ పర్ఫార్మెన్స్ బీట్ బాక్స్ తరపు నుంచి లిఖిత్ లిఖిత్ అని కొరియోగ్రాఫర్ మాస్టర్ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ ఎప్పుడు కొరియోగ్రాఫ్ చేస్తాడు. సో అట్లనే మాకు ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా ఉంది, బీట్ బాక్స్ స్టూడియో అని చెప్పేసి, అది కూడా ఫాలో అవ్వండి ఇన్స్టాగ్రామ్లో. ఇంకా మీరు రావచ్చు క్లాస్కి, always welcome to our class. మేము అసలు డ్యాన్స్ రాని వాళ్ళకి కూడా అప్ టు టాప్ అంటారు, కింద నుంచి పైకి వచ్చేంత వరకు కూడా మేము డ్యాన్స్ నేర్పిస్తూనే ఉంటారు. డిఫరెంట్ టైప్స్, డిఫరెంట్ స్టైల్స్ కూడా మన దగ్గర ఉన్నాయి, ఉన్నారు చాలా మంది మాస్టర్స్ నేర్పిస్తున్నారు ప్రజెంట్. నేను లాస్ట్గా చెప్పాల్సింది ఏమనుకుంటున్నా అంటే మనం డెవలప్ చేసుకుందాం. ఇంకా ఇన్ని రోజులు అంటే సంగారెడ్డి అంటే ఒకప్పుడు క్లాస్ లేకుండే, బట్ ఇప్పుడు క్లాస్ ఉంది. Let's join on twenty seventh and twenty eighth Dandiya events in Sangareddy. Thank you.